కేసీఆర్ కోసమే ఫోన్ ట్యాపింగ్ సంచలన విషయాలు వెల్లడించిన రాధాకిషన్ రావు. బీఆర్ఎస్ అధికారంలో ఉండగా వివిధ పార్టీలకు చెందిన కీలక నేతలు వారి ప్రధాన అనుచరులతో పాటు బీఆర్ఎస్కు చెందిన కొంతమంది కీలక నేతల ఫోన్లను ట్యాప్ చేసినట్లుగా బీఆర్ఎస్ అగ్రనేతలపై ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఈ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించినప్పటికీ తాజాగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు సంచలన విషయాలను బయటపెట్టారు. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన రెండేళ్ల తర్వాత నుంచి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని మొదలుపెట్టినట్లు ఆయన వివరించారు. రెండు వేల పదహారులో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభాకర్ రావును ఇంటెలిజెన్స్ డీఐజీగా నియమించింది. ఆ తర్వాత prabhakar rao phone tapping నిమిత్తం ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసుకున్నట్లుగా రాధాకిషన్ రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. ఈ రిపోర్టులో బీఆర్ఎస్ సుప్రీమో అని ప్రత్యేకంగా పేర్కొనడం చర్చనీయాంశంగా మారింది. అసలు విపక్ష పార్టీలకు చెందిన నేతలు సొంత పార్టీలోనే కొంతమంది కీలక నేతల ఫోన్ కాల్స్ను ట్యాపింగ్ చేయడానికే ప్రత్యేకంగా ప్రణీత్ రావును ఇంటెలిజెన్స్ విభాగానికి ప్రభాకర్ రావుగా తీసుకొచ్చారనే విషయాన్ని రాధాకిషన్ వివరించారు. ఆ తర్వాత స్పెషల్ టీంను ఏర్పాటు చేసి ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాప్ చేయడం వలన వంటివి జరిగాయని, బీఆర్ఎస్ను విభేదించిన నేతల కదలికపైన నిఘా పెట్టారని, బీఆర్ఎస్ను మరోసారి అధికారంలోకి తీసుకువచ్చేందుకు చట్టవిరుద్ధంగా పనిచేసినట్లు రాధాకిషన్ అంగీకరించారు. దుబ్బాక, మునుగోడు ఉప ఎన్నికల సమయంలోనూ ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు రాధాకిషన్ అంగీకరించారు. ఎన్నికల సమయంలో ప్రతిపక్ష నేతలకు చెందిన డబ్బు కనిపిస్తే సీజ్ చేయడం, బీఆర్ఎస్ డబ్బు తరలించే వాహనాలకు గవర్నమెంట్ స్టిక్కర్లు పెట్టి ఎటువంటి ఆటంకాలు లేకుండా పంపినట్టు రాధాకిషన్ వివరించారు. ఫోన్ ట్యాపింగ్ చేయడం వల్లే దుబ్బాక ఎన్నికల సమయంలో రఘునందనరావు బంధువుకు చెందిన కోటి రూపాయలను సీజ్ చేసినట్లుగా వివరించారు. అలాగే మునుగోడు ఉప ఎన్నికల సమయంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనుచరుల ఫోన్లు ట్యాపింగ్ చేసి నగదును సీజ్ చేసినట్లు రాధాకిషన్ రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. అయితే ఈ వ్యవహారం అప్పటికి సీఎం కేసీఆర్ ఆదేశాలతోనే జరిగినట్లుగా ప్రాథమిక ఆధారాలను సిద్ధం చేసుకోవడంతో ఈ కేసులో కేసీఆర్కు నోటీసులు అందే అవకాశం ఉన్నట్లుగా న్యాయ నిపుణులు చెబుతున్నారు.